EndikondaaluEletoda, అడ్డబొట్టు శంకరుడా, జోలె పట్టుకొని తిరిగేటోడా, జగాలను గాస జంగముడా, కంఠాన గరళాన్ని దాసినోడా, కంటి చూపుతో సృష్టిని నడిపేటోడా, ఆది అంతాలు లేనివాడా, అండపిండ బ్రహ్మాండాలు నిండినోడా, నాగాభరణుడా, నంది వాహనుడా, కేదారినాథుడా, కాశీ విశ్వేశ్వరుడా, భీమాశంకర, ఓంకారేశ్వర, శ్రీకాళేశ్వర, మహారాజా రాజేశ్వర. EndikondaaluEletoda, అడ్డబొట్టు శంకరుడా, జోలె పట్టుకొని తిరిగేటోడా, జగాలను గాస జంగముడా, కంఠాన గరళాన్ని దాసినోడా, కంటి చూపుతో సృష్టిని నడిపేటోడా, ఆది అంతాలు లేనివాడా, అండపిండ బ్రహ్మాండాలు నిండినోడా. పాలకాయ కొట్టేరే, పాయసాలు వండేరే, పప్పు బెల్లం కలిపి పాలారాలు పంచేరే, పాలారాలు పంచేరే. గండా దీపాలు ఘనముగా వెలిగించేరే, గండాలు పాపమని పబ్బతులు పట్టేరే, పబ్బతులు పట్టేరే. లింగాన రూపాయి తంబాన కోడేను కట్టిన వారికి సుట్టనివే, తడిబట్ట తానాలు గుడి చుట్టూ దండాలు మొక్కిన వారికి దిక్కు నీవేలే. వేములవాడ రాజన్న, శ్రీశైల మల్లన్న, ఏ పేరున పిలిచిన గాని పలికేటి దేవుడవే, పలికేటి దేవుడవే. కోరితే కొడుకులనిచ్చి, అడిగితే ఆడబిడ్డలనిచ్చే, తిరు తిరు పూజల నందే మా ఇంటి దేవుడవే. EndikondaaluEletoda, అడ్డబొట్టు శంకరుడా, జోలె పట్టుకొని తిరిగేటోడా, జగాలను గాస జంగముడా, కంఠాన గరళాన్ని దాసినోడా, కంటి చూపుతో సృష్టిని నడిపేటోడా, ఆది అంతాలు లేనివాడా, అండపిండ బ్రహ్మాండాలు నిండినోడా. నీ ఆజ్ఞ లేనిదే చీమైన కుట్టదే, నరులకు అందని నీ లీలలు చిత్రాలులే, లీలలు చిత్రాలులే.
కొప్పుల గంగమ్మ పక్కన పార్వతమ్మ ఇద్దరి సదుల ముతుల ముక్కంటీశ్వరుడవే ముక్కంటీశ్వరుడవే. నిండొక్క పొద్దులు దండి నైవేద్యాలు మనసారా నీ ముందు పెట్టినమే. కైలాసవాసుడ కరుణాల దేవుడ కరుణించమని నిన్ను వేడుకుంటామే. త్రిలోక పూజ్యుడా త్రిశూలధారుడా పంచభూతాలకు అధిపతివి నీవురా అధిపతివి నీవురా. శరణను కొలిచిన వరములనిచ్చేదొరా అభిషేక ప్రియుడా అద్వైత్వ భాస్కరుడా. దేవన దేవుళ్ళు మెచ్చినోడా ఒగ్గు జగ్గుల పూజలు అందినోడా అనంత జీవకోటిని ఏలినోడా నీవు ఆత్మలింగానివి మాయలోడా. కోటి లింగాల దర్శనమిచ్చేటోడా కుర్వి వీరన్న వైదరికి చేరినోడా నటరాటాలు ఆడేటోడా నాగు పామును మెడ సుట్టు సుట్టినోడా. నాగాభరణుడా నంది వాహనుడా కేదారినాథుడా కాశీ విశ్వేశ్వరుడా భీమాశంకర ఓంకారేశ్వర శ్రీకాళేశ్వర మహారాజా రాజేశ్వర. EndikondaaluEletoda అడ్డబొట్టు శంకరుడా జోలె పట్టుకొని తిరిగేటోడా జగాలను గాస జంగముడా. కంఠాన గరళాన్ని దాసినోడా కంటి చూపుతో సృష్టిని నడిపేటోడా ఆది అంతాలు లేనివాడా అండపిండ బ్రహ్మాండాలు నిండినోడా.
దయచేసి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.